Hello friends, welcome to మన భోజనశాల. ఈరోజు మన ఛానల్లో మా జేజి చాలా రుచిగా ప్రిపేర్ చేసే sorakayabajji ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మరి రెసిపీలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మేమైతే ఇక్కడ ఒక లేత సొరకాయని తీసుకొని ఇందులో సగం సొరకాయని మంచిగా పీల్ తీసి ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాము. మిగతా సగం సొరకాయని సొరకాయ అప్పలైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, లేకుంటే కర్రీ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు అని పక్కన పెట్టుకున్నామండి. చూసారు కదండి, బజ్జీకి కావాల్సిన సొరకాయ ముక్కలు మేమైతే ఈ క్వాంటిటీలో తీసుకున్నాం అన్నమాట. ఇక ఇప్పుడు ఒక 6-7 దాకా ఎర్రగా మాగిన టమోటాలు, 2 ఆనియన్స్ తీసుకోండి. బజ్జీకి ఎర్రగా మాగిన టమోటాలు అయితే బాగుంటాయండి. ఎర్రగా మాగిన టమోటాలు తీసుకొని ఇలా చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోండి. అలాగే కట్ చేసుకున్న ఆనియన్స్లో కొన్ని ఆనియన్స్ తీసి పక్కన పెట్టుకోండి, ఎందుకంటే తిరువాత వేయడానికి ఉపయోగపడతాయి. ఇక సొరకాయ ముక్కలు వేసిన బౌల్లోకి కట్ చేసుకున్న ఆనియన్స్, అలాగే టమోటా ముక్కలు, కారానికి సరిపడినంత పచ్చిమిర్చి తీసుకోండి. సొరకాయ బజ్జీకైనా బీరకాయ బజ్జీకైనా పచ్చిమిర్చి కాస్త ఎక్కువగా ఉంటే బాగుంటుందండి. కారం కారంగా బజ్జీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అందుకని పచ్చిమిర్చి కాస్త ఎక్కువగా యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడంత పసుపును కూడా యాడ్ చేసుకొని ఇక్కడ మేము చూపిస్తున్నవేని ఎసురుకి తగినన్ని నీళ్ళని అయితే యాడ్ చేసుకోవాలి. నీళ్ళు ఎక్కువగా యాడ్ చేసుకోకండి, ఇక్కడ మేము చూపించిన మేను వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే సొరకాయలో నీళ్ళు ఉంటాయి కాబట్టి కొన్ని వాటర్ని వేసి ఉడికించుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ ఒక ఆయిల్ని వేసి ఇక స్టవ్ మీద పెట్టి మూత పెట్టేసి వీటన్నిటిని బాగా ఉడకనివ్వాలి. చూసారు కదండి, కొద్దిసేపటి తర్వాత మూత తెరిచి చూస్తే సొరకాయలోని నీళ్ళన్నీ ఈ విధంగా బయటకు వచ్చేసి ఉంటాయన్నమాట. ఇక ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టేసి మరి కొద్దిసేపు పాటు వీటన్నిటిని ఉడకనివ్వాలి. ఇక కొద్దిసేపటి తర్వాత చూస్తే నీళ్ళన్నీ ఇంకిపోయి ఇలా కొన్ని నీళ్ళు అయితే మిగిలి ఉంటాయి. ఈ టైంలోనే మీకు సొరకాయ కనుక ఉడికింది అనిపిస్తే కొద్దిగా ఉప్పును వేసుకొని బాగా మెత్తగా వెనుకొని తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ముక్క కనుక ఉడకలేదు అనిపిస్తే ఒక చిన్న గ్లాస్ మేని నీళ్ళనైతే యాడ్ చేసుకొని మరి కొద్దిసేపు పాటు స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. మాకైతే ఇక్కడ కొద్దిగా సొరకాయ ఉడికితే బాగుంటుంది అనిపించింది. సో అందుకని కొన్ని అయితే కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించామన్నమాట. చూసారు కదా, కొద్దిసేపటి తర్వాత చూసామనుకోండి మిగిలిన వాటర్ కూడా ఇంకిపోయాయి. అలాగే సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి కూడా బాగా మెత్తగా ఉడికినాయండి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత రుచికి సరిపడ్డ ఉప్పు వేసుకొని పప్పు గుత్తి సహాయంతో బాగా మెత్తగా వెనుపుకోవాలి. ఇక అంతేనండి, బజ్జీని అయితే ఈ విధంగా బాగా మెత్తగా వెనుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం బజ్జీకి తిరువాత పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసమని ఒక ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని వేడెక్కనివ్వాలి. ఆయిల్ మంచిగా వేడెక్కిన తర్వాత తిరువాత గింజలు, ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు వేసి బాగా వేయించాలి. ఇందులోకి ఎల్లిపాయలు వేసుకోకండి, ఎల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ బాగుండదంట. ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇక బజ్జీలోకి యాడ్ చేసుకొని తిరువాత స్మెల్ బయటకు వెళ్ళకుండా వెంటనే మూత పెట్టేసి కొద్దిసేపటి తర్వాత మిక్స్ చేసుకున్నాం అనుకోండి, ఎంతో రుచిగా ఉండే సొరకాయ బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుందండి. తప్పకుండా ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.